మున్సిపాలిటీ ఏర్పడిన ఐదు సంవత్సరాల్లోనే గేట్ టూగా అప్గ్రేడ్ చేస్తున్నందువల్ల మనకి ఎన్నో మౌలిక సదుపాయాలు చేసుకోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తొందరగా బిల్డ్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది చాలా నిధులు వస్తాయి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కూడా మనకి రాబోయే రోజుల్లో మూడింతలుగా నిధులు వస్తాయి అదేవిధంగా మనకి సపోర్టింగ్ సిస్టమ్గా ఇప్పుడు చాలామంది ఉద్యోగులు తక్కువ ఉన్నారు ఉద్యోగాలు పెరుగుతాయి ఆదాయం పెరుగుతుంది ఇవన్నీ ఒక పక్కన అయితే దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి వాళ్ళ దగ్గర నుంచి గ్రేడ్ టూ అయిందని ఎక్కువ పన్నులు అవన్నీ ఏం వసూలు చేయకుండా మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగైన లాభాలు ప్రజలకి రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇలాంటివన్నీ అందిస్తాం రాబోయే రోజుల్లో తొందరలోనే మనం ఆల్రెడీ బుచ్చినపాలెం ఎన్నో రోజుల నుంచి కళ్ళగంటున్న మార్కెట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది ఈ మంత్లో నెక్స్ట్ మంత్లో ఐ మీన్ అసెంబ్లీ అయిపోయిన తర్వాత దాన్ని కూడా మన మినిస్టర్ గారి చేత ఎంపీ గారి చేత ఓపెనింగ్ కూడా చేయించబోతున్నాం త్వరలో అది పీ ఫోర్త్ ఇంకా తేజస్విని బిల్డర్స్ వాళ్ళు మనకి ఉచ్చిరెడ్డిపాలెంత మున్సిపాలిటీకి కట్టించి ఇవ్వడం జరిగింది అది కూడా దాన్ని కూడా ఓపెన్ చేయబోతున్నాం దీంట్లో ఈ కార్యక్రమంలో అతి తొందరలో కొత్తగా మనకి వచ్చిన కమిషనర్ కానీ కమిషనర్ గారు మున్సిపాలిటీ మీద ఎంతో శ్రద్ధ చూపించి ఈ ఆయన వచ్చిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా తొందరగా వర్కులు కానీ అన్నీ ఇవ్వడం జరిగింది ఇది కూడా ఒక అందకు దోహదపడింది అదేవిధంగా బుచ్చరెడ్డిపాలెంలో మన మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మొట్టమొదట ఒక మహిళ చైర్మన్గా ఎన్నిక అవ్వడము ఎన్నిక అయింది అప్పుడు చైర్మన్ ఆమె మా దగ్గరకు వచ్చిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే ఆమె చైర్మన్ అని తెలిసింది ఆమె విధులు కూడా నిర్వహించడం జరిగింది చాలా బాగా పనిచేసింది వీళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ప్రజలకి ఇంకా ఎన్ ఎన్నో గొప్ప సేవలు మనం చేయాల్సింది ఇంతటితో ఈరోజు అయిపోయింది అని అనుకోవద్దు ఏ రకంగా అయితే మనం సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీ తీసుకొచ్చామో అంతకు అంతకు అంతగా మనం పనిచేయాలని చెప్పి అందరికీ నాయకులకు కానీ అందరికి కూడా కమిషనర్ సార్ కానీ అధికారులకు కానీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మనకి ఈరోజు ముఖ్యంగా సోమశిల డ్యామ్ భద్రత దృష్టిలో ఉంచుకొని జలాశయ అధికారులు పదివేల క్యూసిక్ నీళ్లు దిగువ ఉన్న పెన్నా నదిలోకి వదలడం జరిగింది దీంతో మన కోవూరు నియోజకవర్గంలోని పెన్నా నది పరివ పరిహారక గ్రామాలు పశువులు కాపర్లు మరియు జాలర్లు నదిలోకి వెళ్లకుండా